హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే గత నెలలో ఈ 20 తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఏవైతే గ్రామ సభలు నిర్వహించారో గ్రామ సభలకు సంబంధించిన లిస్ట్ అయితే నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఇక తెలంగాణ వ్యాప్తంగా త్వరలోనే ఈ L1 L2కు సంబంధించిన లిస్ట్ అయితే రాబోతుంది. మనకు వీళ్ళు ఎలా సెలెక్షన్ చేశారు ఏంటి, మీరు L1లో ఉన్నారు కాబట్టి మీకు ఇల్లు వస్తుందా రాదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. అలాగే L2లో కూడా ఉన్నాం ఇల్లు వస్తారా రాదా అని చెప్పి అడుగుతున్నారు. దాని గురించి ఈ లిస్ట్ అయితే మీకు తీసుకొచ్చాను. ఒకసారి మీరు క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఏదైతే లిస్ట్ ఉందో ఇదే లిస్ట్ మీకు అనేది డౌన్లోడ్ చేసి మీకు తీస్తారు. మీకు ఏదైతే L1 L2 ఉంటుందో దాన్నే ప్రింట్అవుట్ తీస్తే ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళు మీకు డిస్ప్లే అనేది చేస్తారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అప్లికేషన్ నేము, అప్లికేషన్ ఐడి ఏవైతే ఉన్నాయో సేమ్ ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ మీరు రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఎవరైతే ఉన్నారో రెంట్, ప్రజెంట్ రెసిడెంట్ స్టేటస్ అని చెప్పి ఉంది కదా, అక్కడ రెంట్ అని చూసుకోవచ్చు. మనకు క్లియర్గా రెంట్ అని ఉంది. అది మట్టింట్లో రెంట్కుంటున్నారు అట్లా చూసుకోవచ్చు. అంటే రేకులిల్లు, మట్టిన్లు, పెంకుటిల్లు అని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక రిమార్క్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. దాన్నే మీకు లిస్ట్ అనేది వస్తుంది. అందుకే మీరు L2లో ఉన్నారు. ఎవరైతే L2లో ఇప్పటి వరకు సెలెక్ట్ అయ్యారో ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. మీరు ఇట్లా ఎవరైతే మీరు L1 L2లో ఉన్నారో మీకు 100కు 100% ఇల్లు అయితే వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు మీ లిస్ట్ ఏదైతే ఉందో ఇది L1 L2కు సంబంధించిన లిస్ట్. మీరు ఇట్లా అప్లికేషన్ ఐడి కొడితే కూడా మీకు ఆల్రెడీ క్లియర్గా వస్తుంది, చెక్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ లిస్ట్. మీకు త్వరలోనే ఈ ఏదైతే వార్డు సభలు, గ్రామ సభలు ఉన్నాయో అవి నిర్వహించిన తర్వాత మీకైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారనమాట. అప్పుడు మీకు ఇల్లు శాంక్షన్కు సంబంధించి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు టుడే అప్డేట్. లిస్ట్ ఎలా ఉంటుందంటే సేమ్ ఎలా యాజ్ ఇలాగే ఉంటుంది, ఇలాగే మీకు డిస్ప్లే చేస్తారు. ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇందిరమ్మ లిస్ట్ ఎవరైతే L1 L2లో ఉన్నారో మీరు 100కు 100% అయితే సెలెక్ట్ అయినారు. ఇందులో కొంతమంది అంటుంటారు అన్నా మేము వీడియోస్ అని చెప్పేసి, ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. యంగ్ వీడియో రెంట్కు ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా వాళ్ళు చూపెట్టడం అయితే జరిగింది. సేమ్ ఇంతే, ఎవరికి ఎలా మీరు అప్లై చేసి ఎవరికి L1 L2లో ఉన్నారో మీ అందరికి ఇల్లు వచ్చినట్టే. బట్ ఏంటంటే కొంత first phase, second phase, third phase ఉంటుంది కాబట్టి మీ అదృష్టం ఉంటే ఫస్ట్ ఫేజ్లో వస్తుంది, లేదంటే సెకండ్ ఫేజ్ అట్లా థర్డ్ ఫేజ్ మొత్తానికి అయితే ఇందిరమ్మ ఇండ్లు మాత్రం L1 L2లో మాత్రం ఇస్తారు. మీరు టెన్షన్ అవసరం లేదు. Thank you for watching STV.